హాయ్, హలో అన్న, నమస్తే. Welcome to our channel Raju Plumbing Vlogs. Hi అన్న, ఈరోజు వచ్చేసి టాపిక్ ఎక్కువ మనకైతే ఈ మధ్య indian టాయిలెట్ తీసేసి వెస్ట్రన్ టాయిలెట్ బిగియడం ఎక్కువ ఇవే వర్క్స్ వస్తున్నాయి. సో ఒక అపార్ట్మెంట్లో చేసినాము. అసలు ఇది 1 ఫీటు హైట్ ఉంది దగ్గర దగ్గర indian టాయిలెట్. సో మొత్తం పగలగొట్టేసి పైప్ సెట్టింగ్ చేయాలి కాబట్టి చాలా వర్క్ ఉందన్న దీనిలో రిస్క్. అండ్ చాలా స్ట్రాంగ్ ఉంది. పైనుంచి కింది మోసే లోపల మా వాళ్ళు చాలా అలసిపోయారు. అసలు చూడనీకి సింపుల్గా ఉంటుంది కానీ చాలా హార్డ్ ఉంది. మిషన్తో పగలగొట్టినా కూడా పగిలిపోవడంలో అసలు కంకర ఎవరు వేసినారు మాత్రం సూపర్గా వేసినారు. సో వర్క్ అంటే ఇలానే ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే please like and comment, subscribe చేయండి అన్న. మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో ప్లీజ్ మీరు ఎక్కడుంటారో అది కామెంట్ చేయండి ప్లీజ్. మేము తెలుసుకోవాలని అనుకుంటున్నాము. ప్లీజ్ మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, మీ ఊరు ఎక్కడి వరకు మా వీడియో వెళ్తుందో. ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.